Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
మాటల్లేవ్,మాట్లాడుకోవడాల్లేవ్, వేటువేసేయడమే జగన్ ఊహించని రియాక్షన్. ycp అధినేత ys jagan తీసుకునే నిర్ణయాలతో పార్టీ సీనియర్లకు కూడా దడ పుట్టించేలా ఉన్నాయి. జగన్ పార్టీకి ఉపయోగపడని నేతలతో పాటు వ్యతిరేకించే నేతలను కూడా వదిలిపెట్టబోనని ఇటీవల కాలంలో హెచ్చరికలు జారీ చేస్తుండటంతో పాటు చర్యలు కూడా తీసుకుంటుండడం పార్టీలో చర్చనీయాంశంగా మారింది. ఇంకా 4 ఏళ్లు ఎన్నికలకు సమయం ఉందని భావించిన అనేక మంది నేతలు తమ వ్యాపారాలను చూసుకుంటూ కాలం గడుపుతున్నారు. కార్యకర్తలను పట్టించుకోవడం లేదు. కొందరు నియోజకవర్గాలకు కూడా దూరంగానే ఉంటున్నారు. వారందరికీ ఇప్పుడు జగన్ తీసుకుంటున్న నిర్ణయాలతో పార్టీ సీనియర్ నేతల్లో కూడా భయం మొదలైంది. టెక్కలి ఇన్ఛార్జ్ ycp నుంచి ఎమ్మెల్సీగా ఉన్న దువ్వాడ శ్రీనివాస్ను పార్టీ నుంచి జగన్ సస్పెండ్ చేశారు. అయితే duvvada srinivas యాక్టివ్గా రాజకీయాల్లో ఉన్నప్పటికీ ఆయన వ్యక్తిగత జీవితంలో తీసుకున్న నిర్ణయంతో ఆయనను పార్టీ నుంచి పక్కకు తప్పించారు. duvvada srinivas జగన్ వీరభక్తుడు. జగన్ అంటే ఒక రకంగా ప్రాణం. అందుకే అధికారంలోకి రాగానే దువ్వాడ శ్రీనివాస్కు ఎమ్మెల్సీ పదవి ఇవ్వడమే కాకుండా మొన్నటి ఎన్నికలలో టెక్కలి టికెట్ కూడా ఇచ్చారు. అయితే కూటమి ప్రభంజనంలో ఓటమి పాలయ్యారు. duvvada srinivas కుటుంబంలో తలెత్తిన పరిణామాల నేపథ్యంలో ఆయనను పార్టీ నుంచి సస్పెండ్ చేసినట్లు ప్రకటించారు. ఇక తాజాగా శ్రీ సత్యసాయి జిల్లాలో ycp నుంచి సీనియర్ నేతలను సస్పెండ్ చేస్తూ తీసుకున్న నిర్ణయం కూడా సంచలనంగా మారింది. హిందూపురం నియోజకవర్గంలో టీడీపీ బలంగా ఉంది. అక్కడ ycp నేతలు naveen nischal, వేణుగోపాల్ రెడ్డిని పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. హిందూపురం ycp సీనియర్ నేతలు naveen nischal, కొండూరు వేణుగోపాల్ రెడ్డిని పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తున్నారన్న ఫిర్యాదులపై పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో క్రమశిక్షణ చర్యలు తీసుకున్నట్లు పేర్కొంది. సీనియర్ నేతల సస్పెన్షన్ జిల్లా రాజకీయాలలో చర్చనీయాంశంగా మారింది. నిజానికి ఇద్దరిని పిలిచి జగన్ మాట్లాడవచ్చు, కానీ అలాంటిదేమీ లేకుండానే మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు అన్న రీతిలో సస్పెన్షన్ వేటు వేయడం జిల్లాలోనే కాదు రాష్ట్రంలోని ycpలోనూ హాట్ టాపిక్గా మారింది. పార్టీ వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడితే ఊరుకునేది లేదన్న హెచ్చరికలను జగన్ జారీ చేసినట్లయింది. అనేక జిల్లాలలో ycp నేతలు అధికార టీడీపీ, జనసేన నేతల్లో కలిసిపోయి తమ వ్యాపారాలను నిర్వహించుకుంటూ పార్టీ కార్యక్రమాలను పక్కన పెడుతున్నారని తెలిసింది. రాయలసీమలోనే కాకుండా కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర జిల్లాలలో సైతం ycp నేతలు అధికార పార్టీ నేతలతో కలిసిపోయి పార్టీ పిలుపునిచ్చిన కార్యక్రమాలను చేయడం లేదన్న నివేదికలు అందుతుండటంతో ఇక స్పేర్ చేస్తే పార్టీకి ఇబ్బంది కలుగుతుందని భావించిన జగన్ యాక్షన్కు దిగినట్లు తెలిసింది. అందులో భాగంగానే ఇకపై పార్టీ కోసం పనిచేయని వారిని, పార్టీ లైన్కు వ్యతిరేకంగా పనిచేసిన వారిని తొలగించాలని జగన్ తీసుకున్న నిర్ణయం సంచలనమే కదా. ఇంకా ఎవరిపై వేటు పడుతుందోనన్న టెన్షన్ ycp నేతల్లో నెలకొంది.